త్రీ స్టారు అలాగే ఫైవ్ స్టార్ హోటల్స్లో బార్లు నిర్వహించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఆ బార్ లైసెన్స్ ఫీజులు ఏవైతే ఉంటాయో వాటిని భారీగా తగ్గించింది. అంటే దాదాపు ఆ బార్ లైసెన్స్ ఫీజులు ఇరవై ఐదు లక్షలకు తగ్గిస్తూ క్యాబినెట్ తాజాగా ఓ నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి రాష్ట్ర హోటళ్ల అసోసియేషన్ కృతజ్ఞతలు కూడా తెలిపింది రాష్ట్ర ప్రభుత్వానికి, Chandrababu నాయుడు గారికి. భారీ ఫీజుల కారణంగా ఎన్నాళ్ళు ఆర్థికంగా నష్టపోతున్న హోటల్ రంగానికి ప్రభుత్వ నిర్ణయం ఊరటనివ్వనుంది. ప్రధానంగా బార్ లైసెన్స్ ఫీజులు తమిళనాడు, కేరళ, కర్ణాటకలో పది నుంచి పన్నెండు లక్షలు, తెలంగాణలో నలభై లక్షల చొప్పున ఉంది. ఇప్పుడు ఏపీలో ఇరవై ఐదు లక్షలకు తగ్గించినందుకు ముఖ్యమంత్రి Chandrababu, ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ నిర్ణయంతో రాష్ట్రంలో యాభై నాలుగు త్రీ స్టారు ఆపై హోటల్లో నష్టాల నుంచి బయటపడబోతున్నారు. అలాగే ప్రభుత్వ ప్రోత్సాహకాలు సహకారంతో అమరావతిలో కొత్తగా ఇప్పుడు పదిహేడు హోటళ్లు రాబోతున్నాయట. ఇవి కూడా ఈ స్థాయి three and five star hotels అన్నమాట రాబోతున్నాయి. విదేశాలకు వెళ్లిన తెలుగు వారందరూ వెనక్కి వచ్చి అమరావతిలో పెట్టుబడులకు ఆసక్తి చూపుతున్నారు. అమరావతిని IT పర్యాటకంగానూ అభివృద్ధి చేయాలి. కొత్త పర్యాటక విధానంలో హోటళ్లకు కరెంట్ ఛార్జీల్లో రాయితీ, అలాగే ఆస్తి పన్ను తగ్గింపు వర్తింపు చేయాలి. సమస్యలు లేని చోట్ల రాత్రి పన్నెండు గంటల వరకు హోటళ్లు తెరిచే అవకాశం ఇవ్వాలి. హోటల్లోని బార్లు అర్ధరాత్రి రెండు గంటల వరకు తెరిచి అనుమతించాలి. ఇవన్నీ డిమాండ్లు అయితే, లేదంటే విజ్ఞప్తులు అనాలి. రాష్ట్ర హోటళ్ల అసోసియేషన్ అధ్యక్షులైతే ప్రభుత్వం ముందు ఉంచారు, ఈ వీటికి అనుమతి ఇవ్వండి అంటూ. ఏది ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అంటే ఈ హోటల్స్లో నిర్వహించే బార్ లైసెన్స్ ఫీజులు ఇరవై ఐదు లక్షలుగా తగ్గించడం అనేది ఒక అతిపెద్ద గుడ్ న్యూస్.